అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మరమరాలతో ఉగ్గాని ఎలా చేయాలో చూద్దాం, లేక మరమరాల స్నాక్ ఎలాగ చేయాలో చూద్దాం. ఇది చాలా హెల్తీ అండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా పెట్టవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని 4 స్పూన్ల పుట్నాల పప్పును వేసుకోండి. 3 ఎండుమిర్చి పెద్ద సైజు అయితే 3 వేసుకోండి, చిన్నవి అయితే 4 వేసుకుని మిక్సీ పట్టుకోండి, ఫైన్ పౌడర్గా పట్టుకోండి. ఇలా దీన్ని పక్కన పెట్టుకోండి. మరమరాలు తీసుకోండి. నేనైతే పెద్ద బౌల్తో 2 కప్పులు తీసుకున్నాను, బాగా పెద్ద బౌల్ అండి. దీన్ని ఒక గిన్నెతో వాటర్ తీసుకుని ఈ మరమరాలన్నీ ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్నాక ఒక్కసారి కడుక్కోవాలి. ఇట్లా ఎక్కువసేపు నానబెట్టకూడదండి, మరీ మెత్తగా అయిపోతాయి. వెంటనే పిండి ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా ఈ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొన్ని పల్లీలు వేసి ఒక్కసారి ఇలా కలుపుకుని 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకుని కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక ఇలా వేగినాక సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం వేసుకుని ఇలా కలుపుకున్నాక ముందుగా కడిగి పిండి పక్కన పెట్టుకున్న మరమరాలను ఇందులో వేసుకుని, అలాగే ముందుగా మిక్సీ పట్టిన పౌడర్ను కూడా పూర్తిగా వేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కట్ చేసింది వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా కలిసే వరకు కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిసినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బౌల్లోకి తీసుకుని నిమ్మరసం పిండుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి. Thank you for watching.